హలో అండి, ఆ, నేను మీ Rambabu Khammam real estate. Thank you so much. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి, మంచి సపోర్ట్ ఇవ్వండి. మీకోసం తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ మరెన్నో మీ ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్ ప్లాట్స్ మీ బడ్జెట్ తగ్గట్టు కూడా తీసుకురావడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చేసి ఖమ్మం టు వైరా రోడ్లో తనికెళ్ళ టు కొనిజర్ల మధ్యలో డిటీసీపీ వెంచర్ ఆల్రెడీ ఒక two years back venture open అయిందండి. బుకింగ్ చేసుకోండి, చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందండి. బెస్ట్ కంపెనీ అండి, మీకు చెప్పడం జరిగింది. సో ఆ వీడియో ఆ వెంచర్ ఈరోజు మేము చూపించబోతున్నాను. సో ఆల్రెడీ మీరు చూస్తున్నారు వెనకాల. సో ఫేజ్ వన్ అండి, ఇది టోటల్గా phase one and phase two కూడా వస్తుందని చెప్పాము. ఇప్పుడు ఫేజ్ వన్ వీడియో చూపిస్తున్నాను. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిందండి. రిజిస్ట్రేషన్ కూడా ఎప్పుడు అయిపోయింది. మొత్తం వెంచర్ మొత్తం సోల్డ్ అవుట్. ఓకేనా, ప్లాట్స్ లేవు. సో ఫేజ్ టూ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ ఫేజ్ వన్ వచ్చేసి మొత్తం రోడ్లు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, వాటర్ ట్యాంకు, ఎంట్రన్స్ ఆర్చి, so అద్భుతంగా డెవలప్మెంట్ అయిందండి. ఈ వీడియో కూడా మొత్తం చూపిస్తాను. సో ఫేజ్ వన్లో అయితే ప్లాట్స్ లేవండి. ఫేజ్ టూలో ప్లాట్స్ కావాలంటే వైరా రోడ్లో తనికెళ్ళ టు కొనిజర్ల మధ్యలో దేవరపల్లి హైవే కనెక్టివిటీ, కొత్త కలెక్టరేట్ దగ్గరలో ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వైరా రోడ్లో ప్లాట్స్ కావాలండి, డిటీసీపీ విత్ రేరా అప్రూవ్డ్, అందులో బ్యాంక్ లోన్ కూడా ప్లాట్స్ కావాలన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఫస్ట్ ఫేజ్ వన్ అయితే మీరు వీడియో చూడండి, చూసి మీకు కాల్ చేయండి. నెక్స్ట్ ఫేజ్ గురించి ఫేజ్ టూ కూడా చూపిస్తాను. ఫేజ్ టూ చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అయింది. ఓకేనా, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, మనం వీడియోలోకి వచ్చేసామండి, వెంచర్ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తుంది స్ట్రైట్కి వెళ్తే పల్లిపాడు, వైరా, తల్లాడ, ఏన్కూరు, kottagudem అటువైపు వెళ్తాం, ఇంక badrachalam అటువైపు. ఓకే, నెక్స్ట్ ఇటువైపు వెళ్తే ఏం చేస్తాము, నెక్స్ట్ మనకేమొస్తుంది Tanikella, Tanikella to Venkatapalem, Venkatapalem to collectorate, collectorate to Khammam. Okay, next venture చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక ఆరు వందల మీటర్లలో మనకి ప్లాట్స్ సోల్డ్ అవుట్. అంటే ఇది ఓల్డ్ వెంచర్ అండి, ఓల్డ్ వెంచర్ చూపిస్తున్నాను మీకు. మంచి డెవలప్మెంట్స్ ఒక two three years back venture వేసి వేయడం జరిగింది. సో ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇటు యో ఏనుగులు బొమ్మలు కానివ్వండి, అదేవిధంగా మీకు తీసుకుంటే వన్ కిలోమీటర్ నుంచి లోపల రా మన మెయిన్ హైవే నుంచి లోపల రావడం జరిగిందండి, ఫైవ్ మీటర్స్. ఇది ఓల్డ్ వెంచర్ మీకు చూపిస్తున్నానండి. ఓకే, ఎలా డెవలప్మెంట్ అయిందో చూపిస్తున్నాను. ఇంక లోపలికి వచ్చిన తర్వాత మొత్తం ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిందండి వెంచర్లో. టెంపుల్స్ కానివ్వండి, శివాయి టెంపుల్ కానివ్వండి, ఓకేనా, అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి హ్యాపీగా. సో దీంట్లో ప్లాట్స్ లేవండి. సో ధరలు ఎలా ఉన్నాయంటే చూపి పెరిగినాయి చెప్తాను మీకు. పడమర వచ్చేసి మీకు పన్నెండు వేల తొమ్మిది వందలు, తూర్పు వచ్చేసి పదమూడు వేల రెండు వందలు, కార్నర్ వచ్చేసి పదమూడు వేల మూడు వందలు ఇలా ఉండటం జరిగింది. సో విపరీతమైన రేట్లు అనేది పెరగడం జరిగింది.
ఇక రెండు వందల గజాలు, నాలుగు వందల గజాల అప్పట్లో కస్టమర్ తీసుకోవటం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి వెంచరు. సో ఇవన్నీ ఎందుకు తీశానంటే స్టార్టింగ్లో తీసుకుంటే కనీసం రెండు మూడు సంవత్సరాల తర్వాత మంచి డెవలప్మెంట్ అయ్యి మొత్తం కూడా చుట్టుపక్కల ఇల్లులు కానివ్వండి, హైవేలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి చిన్నగా రావడం జరుగుతుంది. మీరు స్టార్టింగ్లో కనీసం ఒక పన్నెండు వేలకి పదమూడు వేలకి తీసుకున్నారనుకోండి, అవి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు పెరుగుతుంది. చాలామంది అంటారు ల్యాండ్ కన్నా వేరే ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంటారు. ల్యాండ్ ఒకటేసారి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పెరగకపోవచ్చు. మీకు కనీసం ఐదు సంవత్సరాల్లో, ఐదో సంవత్సరంలో ఏదైతే మీరు అనుకున్న టార్గెట్ కంటే డబల్ త్రిబుల్ రేట్ అవుతుంది. ఒక కస్టమర్స్కి రీసెంట్గా చిన్న చెప్పడం జరిగింది. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎనిమిది లక్షల్లో మమత రోడ్లో కస్టమర్ ప్లాట్ కొన్నారు, వంద గజాలు, ఇప్పుడు ఎనభై లక్షలు. సో మీరు ఏ వస్తువు తీసుకున్నా అంత పెరుగుతుందా? ఏ గోల్డ్ కానివ్వండి, సంథింగ్ వేరే ఏది తీసుకున్నా ఎనిమిది లక్షలు కాస్త ఎనభై లక్షలు అవుతుందంటే అవ్వదు. అది ఓన్లీ ల్యాండ్కి మాత్రమే ఉందండి. ఇది అందరూ గమనించగలరు. మొత్తం కూడా డెవలప్మెంట్ అయిపోయిందండి. వెంచర్ మొత్తం కూడా చాలా అద్భుతంగా డెవలప్మెంట్స్ అయిపోయింది. ఓకేనే. దీని ఈ హైవేలో కావాలంటే దీని పక్కన ఫేజ్ టూ అనేది ఒకటి రన్నింగ్ అవుతుంది. ఆ వీడియో కూడా ఉంది, మీరు వీడియో చూడండి. మీకు వీడియో చేసి పెట్టడం జరిగింది, ఆ వీడియో కూడా ఉంది. హ్యాపీగా దాంట్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. దీంట్లో అయితే వే మనకి ప్లాట్స్ మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయిపోయిందండి. సో వైరా రోడ్లో ఎవరైతే ఖమ్మం కలెక్టరేట్ దగ్గరలో ప్లాట్స్ కావాలి మాకు అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. తక్కువ ధరలో మనకు ప్లాట్స్ ఉన్నాయండి. స్ట్రైట్గా వెళ్తాను. ఆ టెంపుల్స్ చూశారు కదా, మొత్తం కూడా డెవలప్మెంట్స్ అయిపోయింది. మొత్తం అన్ని complete. Water tank, electricity, drainage, పార్కులు, వాటర్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. హ్యాపీగా బ్రహ్మాండంగా మీరు ఈ ఈ వెంచర్ పక్క ఉన్న మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. దీని దగ్గరలో విల్లాస్ కూడా, ఇల్లులు కూడా కట్టబోతున్నారు కాబట్టి సో ప్లానింగ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ ఆ ప్లానింగ్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఫోన్ చేయండి నాకు. మీకు ఎన్ని గజాలు కావాలి, రెండు వందల గజాలు కావాలా, నాలుగు వందల గజాలు కావాలా, ఐదు వందల గజాలు కావాలా చెప్పండి. తప్పకుండా మీకు కంపెనీ రేటు కంటే తక్కువ ధరలో నేను ప్లాట్ మీకు ఇప్పించడం జరుగుతుందండి. తక్కువ ధరలో ఉన్నప్పుడు తీసుకోవాలి, ఓకేనా. మంచి లాభం పొందాలని ప్రతి ఒక్కరు కూడా కోరు కోరుకుంటున్నాను. దాంతోపాటు ఈ మన వీడియో చాలామంది కూడా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వీళ్ళందరూ చాలామంది బయట నుంచి చూస్తున్నారు. Thank you so much అండి. మీ అందరూ కూడా ఎలాగ సపోర్ట్ ఇవ్వండి. ఎలా ఒకటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తక్కువ ధరలో ప్రాపర్టీస్ తీసుకొస్తాను కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. అన్నీ కూడా తక్కువ ధరలో మాత్రమే ఉంటాయండి మనం కూడా, ఓకేనా. ప్లాన్ చేసుకోండి. సో మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటో చెప్పండి, ఓకేనా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఓకేనా. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తుండండి. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much.